తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణపై వెలగపూడి గ్రామ రైతు కంచర్ల జగన్మోహన్ రావు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ జర్నలిస్టు పోతుల బాలకోటయ్య కూడా పాల్గొన్నారు. అమరావతి రాజధానిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ఈ ఫిర్యాదు చేశారు.
అందరికీ నమస్కారం. బొత్స సత్యనారాయణ గారు గతంలో మాట్లాడాడు, ఇది ఒక శ్మశానం అని. ఇది ప్రజా రాజధాని. మేము రాజధాని రైతులమి. మేము భూములు ఇచ్చాం. దేనికి ఇచ్చాం? ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం భూములు ఇచ్చాం. మేము భూములు ఇచ్చిన దాన్ని నువ్వు పదే పదే మరి నొక్కి ఒక్కాలని చెబుతున్నావు నువ్వు ఇది శ్మశానం అని. శ్మశానానికి ఏమన్నా నువ్వు కాటి కాపర కాసే కాటి కాపరగా ఉన్నావా? ఈ ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన ఎక్కడి నుంచి సాగించా నువ్వు? నీకు అసలు ఏమైనా కొద్దిగా జ్ఞానం ఉందా మాట్లాడటానికి? మరి అది సరే, అప్పుడు మాట్లాడితే మాట్లాడు. ఆ రోజు మరి భూములు తీసుకునే రోజు మీ మీ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడారుగా ముప్పై వేల ఎకరం కావాలని. మరి ఇది ఇది దేవతల రాజధాని. దేవతల రాజధాని పట్టుకొని నువ్వు పదే పదే నువ్వు శ్మశానం అని అంటావా? దాని మీదే మేము తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో నేను అమరావతి రైతుగా నీ మీద కంప్లైంట్ ఇచ్చాం. దాన్ని సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఇస్తే దాన్ని కేసు కట్టమనే మేము చెప్తున్నాం. అంతే తప్ప నువ్వు నువ్వు మళ్ళీ శాసనమండలం నుంచి బయటకు వచ్చి కూడా పేపర్ స్టేట్మెంట్లు కూడా ఇచ్చావు నువ్వు శ్మశానం అని. ఏమనుకున్నారు మీరు? దేనికి మాట్లాడతారు శ్మశానం అని? మీకే అర్హత ఉందని మాట్లాడుతున్నారు మీరు? ఇది ఆంధ్రలో రాజధాని అమరావతి, అంతే తప్ప మీరు శ్మశానం ఎడా ఒకడేమో ఎడారి ఒకటి శ్మశానం అంటే ఏం కుదిరిద్ది అనుకున్నారా ఏంది మీరు? మీ ఇష్టానుసారం మేము శ్మశానంలో ఉంటున్నాం అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉండలేదా మేము? మరి దానికి కూడా సమాధానం చెప్పు నువ్వు. అంతే తప్ప నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. ఎప్పుడైనా సరే దగ్గర పెట్టుకు నే మేము మేము నిన్న ఇచ్చింది మాత్రం స్టేట్మెంట్ గట్టిగానే ఇచ్చాము. మరి పైవా వాళ్ళు మరి పోలీసు వారు ఏమి నిర్ణయం తీసుకుంటారో మీకు మాత్రం నోటీసులు పంపించమనే మేము కోరు కోరుకుంటున్నాం.